హాయ్ ఫ్రెండ్స్, కోర్టు కేసుతో TET అభ్యర్థులకు ఆశలు, అప్లై చేసినటువంటి DSC అభ్యర్థుల్లో కొంత ఆందోళన. ఇది నేను చెప్పింది కాదు, ఈరోజు ఉన్నటువంటి న్యూసు, అలాగే ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం కూడా విద్యాశాఖ నుంచి, టీసీఎస్ నుంచి కానీ ప్రతి విషయాన్ని కూడా మీరు ఆలోచన చెయ్యండి దయచేసి. అలాగే ఎవరైతే ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారో, సో నేను మీకు చెబుతున్న మిత్రులారా, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అంటే అప్లై చేసినటువంటి వాళ్ళు మరి ప్రాక్టీస్ చేస్తున్నారు, చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఇదిగోండి, నేను మీకు ఇక్కడ ఆల్రెడీ ఈ రోజు అండి ఎస్జిటి వాళ్ళకి 9వ grand test already topic వైజ్గా ప్రాక్టీస్ టెస్ట్లు పెట్టాను. 2 టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ టు లైన్ పెట్టాను. ఇక గ్రాండ్ టెస్ట్లు SGT, school assistant, social, maths, biology, physics అందరికీ ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుంది. ఇంతవరకు రాష్ట్రంలో హిందీ వాళ్ళకి కానీ ఇంగ్లీష్ వాళ్ళకి కానీ అసలు ఇలాంటి టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు ఎక్కడా లేదండి. మీకు సార్ నేను కూడా గ్రూప్లో జాయిన్ అవుతాను, ప్రాక్టీస్ టెస్ట్లు కావాలి నాకు, గ్రాండ్ టెస్ట్లు కావాలి, ప్రతి గ్రాండ్ టెస్టు మార్నింగు ఆఫ్టర్నూన్ మీకు ఎగ్జామ్ హాల్లో ఎలా జరుగుతాయో యాజ్ టీజ్కి అలాగా జరిగేటట్లుగా నేను మీకు వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నానండి, చక్కగా పీడిఎఫ్లేనండి. ఓకే, గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈరోజేనండి, చక్కగా మీరు అద్భుతంగా అయితే జాయిన్ అవ్వచ్చు. అక్కడ వాట్సాప్ నెంబర్ ఇచ్చే ప్రాక్టీస్ కోసం. ఓకే మిత్రులారా, సో ఇది మిగతా ఎవరైతే ఎదురు చూస్తున్నారో TET అభ్యర్థి, సమస్య ఉన్నటువంటి వాళ్ళు వేరు, సమస్య లేని వాళ్ళు చదువుకునేటువంటి అభ్యర్థులకు వేరు. సో ఏంటి సార్ మరి ఇక్కడ అంటే మీరు దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. టీసీఎస్ ఏం చెప్తుంది ఇక్కడ, ఇప్పటికే అంటే గడువు కంటే ముందే పరీక్షలు పూర్తి చేసేలా. అసలు ఏంటిది గడువు కంటే ముందే పరీక్షలు పూర్తి చేసేలా? ఇంకొక విషయం అయితే చర్చకు వచ్చింది, అది పూర్తి స్థాయికి ఇంతవరకు కూడా విద్యాశాఖ కూడా చెప్పలేదు. మరి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఎస్జిటీలకు జరిగాయి ఎస్జిటి, ఈసారి స్కూల్ అసిస్టెంట్కు జరిగే అవకాశం ఉంది అని కొన్ని వార్తలు అయితే కనుక వస్తున్నాయి. సో అది కొట్టి పారేయలేం, ఎందుకనంటే అది ఎంతవరకు నిజమా అబద్ధమా అన్నది కూడా తెలియదండి. ఇవన్నీ తెలియాలి అంటే విద్యాశాఖే దానికి సంబంధించి లేదు, ఎస్జిటి వాళ్ళకి ముందుకే జరుగుతాయి, లాంగ్వేజ్లో అన్నా జరుగుతాయి, పీజీటీ టీజీటీలు అన్నా జరుగుతాయి, స్కూల్ అసిస్టెంట్లు అన్నా జరుగుతాయి. సోన్ సోన్ ఇది ఈ టైం నుంచి వేళియే స్టార్ట్ అవుతాయి, ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు అన్నారు, కానీ దానికి సంబంధించి చెప్పలే. ఇంకొకటి ఏంటి, ఇక్కడ రోజుకి 40 నుంచి 50 వేల మందికి 2 విడతల్లో పరీక్షలు. అంటే ఒకరోజు అంటే జూన్ 6 నుంచి జూలై 6 వరకు అన్నారు, 1 మంత్ కదా. సో ఇది నేను చెప్పింది కాదు, మీరు ఆలోచించుకోండి. అంటే అసలు ఈ DSC notification దగ్గర నుంచి జరిగేటువంటి పరిస్థితులు ఏంటి అంటే ముందే కంప్లీట్ చేయటానికి ఒక 20 రోజుల్లోనే కంప్లీటా? అంటే ఒక 20 రోజుల్లో మీరు చూడండి, ఒక 20 రోజుల్లో ఇది కంప్లీట్ అయ్యేటట్టుగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకని ముందేమో 1 మంత్ అన్నారు, ఇప్పుడేమో ముందే. సో పరీక్షలు ఎవరికి ముందు పెట్టాలని తెలియట్లా. రోజుకి 40 నుంచి 50 వేల మందికి, అంటే రోజుకి 40 నుంచి 50 వేల మందికి అంటే దాదాపుగా ఎన్ని రోజులు పడతాయి అంటే రెండు ఇప్పుడు రాసినటువంటి మొత్తం అభ్యర్థులు 3,53,000 మంది అభ్యర్థుల సంఖ్య. పరీక్షలు అయితే కనుక మొత్తం పేపర్లు అండి, ఎన్ని పేపర్లు? 5,77,000, అంటే దాదాపుగా 5,80,000, అంటే 1:2 ఒకరు రెండు పరీక్షలకు అప్లై చేసిన వాళ్ళు. అంటే గుబులు ఏంటిది ఇది, ఇప్పటి వరకు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. అంటే చూడండి, దయచేసి పరీక్షకి అప్లై చేసినటువంటి వారికి ఒక బాధ అయిపోయింది, అప్లై చేయకుండా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులు నాకు తెలిసి ఈ DSCనండి, ఈ DSCనే ఇక తర్వాత DSCలు వచ్చేస్తాయి పొడిచేస్తాం అనుకుంటే కనుక ఇది అయ్యేది కాదు, అదేనా? సో TET కేసు, ఈ TET కేసు ఉంది కదా, ఈ TET కేసుతో ఫైనల్ అయిపోతుంది. సో TET తీర్పు మీద ఆధారపడ్డది, కేసు తీర్పు మీద ఆధారపడ్డది. సో అలాని నాకు అప్డేట్ వస్తే కనుక నేను చెప్తానండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఉదయం నుంచి సార్ మీరు అప్డేట్ ఇవ్వలేదు సార్, ఏమంటే అప్డేట్ రాకుండా నేను చెప్పలేను కదా ఏదిని. అది రెండు, ఇక్కడ మనం యూట్యూబ్లో చెప్తుంటే సోషల్ మీడియాలో కొంతమంది రకరకాలుగా కింద కామెంట్లో సో అంటే వీళ్ళకి బైహార్ట్ చేసేస్తారండి, బట్టి పట్టే విధానాలు అంటారు చూసారా, అలాంటి ఇలాగా బుద్ధి లేని కొన్ని గాడిదలు ఉంటాయి. అంటే వాళ్ళు యూట్యూబ్లో కూడా కొంతమంది చెప్తున్నారు, వాళ్ళు పెద్ద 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 యూట్యూబ్ ఛానల్ కలిగినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. మరి ఎందుకు చేస్తున్నారో కనీసం పరిజ్ఞానం అనేది ఉందా లేదా నాకు తెలియట్లే. అంటే నువ్వు గ్రూప్స్కి సివిల్స్కి లేదంటే పెద్ద పొడి చేస్తే తప్పులేదు, ఇక్కడ కనీసం తెలియట్లే. ఏ నిర్ణయాన్నైనా ప్రజలు విమర్శించవచ్చు, సుప్రీంకోర్టు చెప్పిందా లేదా? ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు ప్రజలకు ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 క్లాస్ 1 క్లాస్ ఏ ప్రజలు స్వేచ్ఛగా అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చని సుప్రీంకోర్టు చెప్తుంది. అంతకన్నా ఇంకేం కావాలి మీకు?